హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు రెసిపీ వచ్చేసి dalcha అన్నమాట. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఏదైనా నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా dalcha అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ dalcha కోసం అయితే మనకి ముందుగా టమాటాలు, మా ఇంట్లో క్యారెట్స్ ఉన్నాయి కాబట్టి క్యారెట్స్, ఆనియన్, మిర్చి, మునక్కాయలు, సొరకాయలు, బగారాకు, కొత్తిమీర, అలాగే కరివేపాకు. ముందుగానే చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి, జీలకర్ర కలిపి పేస్ట్ అయితే చేసి పెట్టుకోవాలి. తర్వాత మన శనగపప్పునైతే తీసుకొని శనగపప్పుని బాగా 2-3 సార్లు కడుక్కొని ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. ఒకవేళ మీరు కుక్కర్లో కూడా ఉడికించుకున్నట్లయితే ఇంకా తొందరగా ఉడికిపోతుంది. 3-4 విజిల్స్ వచ్చే వరకు మనకి పప్పు అనేది బాగా ఉడుకుతుంది. ఇక్కడైతే మన పప్పు 50% అయితే ఉడికిపోయింది కదా. ఈ పప్పు ఉడికేలోపు మనం dalcha అయితే ప్రిపేర్ చేసుకోవడానికి స్టార్ట్ చేద్దాం. ముందుగా dalcha కోసం అయితే ఇందులో మనకి సరిపడేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, బగారాకు. ఖచ్చితంగా మనకు దాల్చాలో బగారాకు అయితే వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్స్ అనే కాకుండా మన ఇంట్లో వంకాయలున్నా, బెండకాయలున్నా కూడా వేసుకోవచ్చు. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. ఇలా ఓ 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ ముక్కలన్నీ ఉడికేలోపు మనము శనగపప్పునైతే ఉడకబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పులోకి మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో ఆ చింతపండు గుజ్జుని చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చింతపండు గుజ్జునైతే తీసుకోవాలి. ఈ పప్పును మరియు చింతపండు గుజ్జుని రెండింటిని కలిపి ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఫైనల్లీ ఇక్కడైతే చూడండి, మనకి ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి కదా. ఈ ముక్కల్లోకి మనం ఏవైతే కరివేపాకు తీసుకున్నామో ఆ కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. అలాగే అందులోకి కావాల్సినంత పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపును బాగా కలబెట్టుకున్న తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. ఇలా కలపెట్టుకున్న తర్వాత మనకు కావలసినంత రుచికి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత కారం. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత బాగా కలవపెట్టుకోవాలి. నిజంగా చేసేటప్పుడు మాత్రం స్మెల్ మాత్రం మామూలుగా లేదు, చాలా బాగా వచ్చింది. అండ్ స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుండే. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఇలా కాసేపు అయిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా పప్పు చింతపండు రసాన్ని, ఆ రసాన్ని పప్పు చింతపండు రసాన్ని అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి.
ఇలా కొద్దిగా మనం కరివేపాకు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకు కూడా వేసుకొని అలాగే మనకి ఏమన్నా ఇంకా కొంచెం వాటర్ పడితే వాటర్ వేసేసుకొని మొత్తానికి మన dalcha అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ఒక 10-20 మినిట్స్ మొత్తం కుక్ అయిన తర్వాత మనకి చూడండి ఎంత బాగా dalcha అనేది రెడీ అయిపోయిందో. ఫైనల్లీ మనకి టేస్టీ టేస్టీ dalcha అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుండే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.